సూర్య నమస్కారం suryanamaskar అనేది యోగాలోని ముఖ్యమైన వ్యాయామాల్లో ఒకటి. ఇది పన్నెండు ఆసనాల సమాహారంగా రూపొందించబడింది మరియు శరీరం, మనసు, ఆత్మకు శక్తినిచ్చే సంపూర్ణ వ్యాయామంగా పరిగణించబడుతుంది. సూర్య నమస్కారం వల్ల కలిగే ఉపయోగాలు. శారీరక ఆరోగ్య ప్రయోజనాలు. శరీర సౌందర్యం మరియు బరువు తగ్గింపు. రోజూ చేసే వారికి శరీరం సమతుల్యంగా మారుతుంది, కొవ్వు కరిగిపోతుంది. కండరాల బలాన్ని పెంచుతుంది. చేతులు, కాళ్ళు, వీపు, పొట్ట కండరాలకు బలం మరియు సహనాన్ని పెంచుతుంది. మూడుకు మెరుగైన రక్తప్రసరణ, గుండెకు మంచి వ్యాయామంగా మారి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. మెదడు ఆరోగ్యం, నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచి మెదడును చురుకుగా ఉంచుతుంది. పురుషులు మరియు మహిళల ఆరోగ్యం, పురుషుల్లో టెస్టోస్టెరాన్ హార్మోన్, మహిళల్లో మాసిక ధర్మాన్ని సమతుల్యం చేస్తుంది. మానసిక ఆరోగ్య ప్రయోజనాలు. మానసిక ప్రశాంతత, ఒత్తిడిని తగ్గించి మెదడును శాంతంగా ఉంచుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దృఢమైన శరీరం, చురుకైన మనస్సుతో నిత్యం ఉత్తేజంగా ఉంటారు. ఆలోచనా శక్తి మెరుగవుతుంది. మెదడు ఫోకస్ పెరిగి ఏకాగ్రత, స్మరణశక్తి మెరుగుపడతాయి. ఆంతరంగిక ప్రయోజనాలు. హార్మోన్ల సమతుల్యత, థైరాయిడ్, మధుమేహం వంటి సమస్యలను నియంత్రిస్తుంది. జీర్ణ వ్యవస్థకు మేలు, కడుపు సమస్యలు తగ్గి జీర్ణశక్తి మెరుగుపడుతుంది. డిటాక్సిఫికేషన్, విషాలను తొలగించడం, శరీరంలో ఉండే వ్యర్థాలను తేలికగా బయటికి పంపిస్తుంది. ఎవరికి సూర్య నమస్కారం చేయకూడదు? గర్భిణీ స్త్రీలు చికిత్సకుడి సలహా తీసుకోవాలి. అధిక రక్తపోటు ఉన్నవారు, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు, వెన్ను నొప్పి లేదా తీవ్రమైన ఒక్కడుపడే సమస్యలతో బాధపడేవారు. ముగింపు. సూర్య నమస్కారం రోజూ పది నుండి పదిహేను నిమిషాలు చేస్తే శరీరానికి, మనస్సుకు, ఆత్మకు మేలునే కలుగుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో సూర్యోదయ సమయానికి చేయడం ఉత్తమం. మీరు ఇప్పటికే సూర్య నమస్కారం చేస్తున్నారా? లేక కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నారా?